ఈ రంగు వస్తుంది
తెలుగుదేశం రావాలని
ఈ రంగు వస్తుందా?
కరెక్ట్గానే. నేను చంపేసినా పర్లేదు, ఈ రంగు వస్తుంది.
ఎందుకని? ఎందుకని?
అది చచ్చిపోయి చచ్చిపోయి పాము అన్నిసార్లు చంపకూడదు. ఒక పాము చచ్చిన పాము మళ్ళీ బతికిన తర్వాత ఉన్న దానికి ఉన్న వాళ్ళు పాము నీళ్ళు నీళ్ళు పాలు పోతుంది. అదే తినేస్తుంటే పులిలో రోజు అడవులు అన్ని పులు తినేస్తుంటే ఉన్న పుల్లు ఎట బతి అటు తప్పు. ఇటు పరిపాలన 5 సంవత్సరాలు నువ్వు చేసుకో, 5 సంవత్సరాలు మాకు ఇయ్యి, 5 సంవత్సరాలు నువ్వు చేసుకో, 5 సంవత్సరాలు మాకు ఇయ్యి.
నెక్స్ట్ మళ్ళీ మీకు ఇవ్వాలా?
మాకు ఇవ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ పవర్ మాదే. పవర్ మాకు లేకపోతే ఈ రోడ్ల మీద అని కొన్ని బెచ్చోడు కూడా ఉండక చంపేసి అని కూడా తినేస్తారు ఈ పరిపాలన.
ఏ జగన్ వస్తేనా? జగన్ మళ్ళీ వస్తా.
వస్తే వచ్చేది అంతే. పక్కన విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు రైట్ హ్యాండ్ నాకు tdp.
ఓ TDP full TDP.
మా మాయ పెద్దవాడు అప్పర్నాడు వార్డ్ నెంబర్ ప్రెసిడెంట్
ఓహో,
రైట్ హ్యాండ్ అది.
సార్ బంపర్కి వస్తుందా తెలుగుదేశం?
కట్ట రాకపోతే మా ఇక్కడ అంత ఉరేసుకుంటాం, అతను ఉరేసుకొని వస్తాం. మళ్ళీ ఈయన కూడా వచ్చినాకో మాకు మట్టికి ఓటి. ఒక మాట చెప్పమంటారా మీతోటి?
చెప్పండి.
మేము ఎలా 350 రూపాయలు తీసుకునేరే, 50 రూపాయలు కూర తెచ్చుకొని తెల్లారికి వెళ్ళి 300 రూపాయలు ఇక్కడ పాటు ఇవాళ 700 రూపాయలు తెచ్చి 2 కోట్లు తాగుతున్నాం. అసలు నిశా ఇవ్వలేదు, అసలు పని చేయట్లేదు. తెల్లారికి ఏమో నాకే 2 కోట్ల దాకా పని చేయనప్పుడు 700 రూపాయలు ఏ 3 కోట్లు డ్రై చేసి 2 కోట్లు డ్రై చేసినప్పుడు సోమంటే వెళ్తే వెళ్తే పిల్లలకు లేకపోతే మా ఇంట్లో భార్యలకు పిల్లలకు ఏదో ఒక 50 రూపాయలు కొనుక్కెళ్తున్నాం. 300 రూపాయలు మిగులుతున్నాయి. 350 రూపాయలు ఏ మళ్ళీ ఇంటికాడ పిల్ల కొట్టి మీద సామాన్లు కొన్నాక ఎంత రేటు, మా ఇంట్లో కొరిసి ఎంత, పాలు ప్యాకెట్ ఎంత, ఇంట్లో టీ కూడా ఎంత, ఇంట్లో షుగర్ ప్యాకెట్ ఎంత.
అదే ఇబ్బందిగానే ఉంది.
ఇబ్బంది అంటే అప్పుడైతే మా 300 రూపాయలు మిగిలి, ఇప్పుడు ఆ 300 ఆ 700 కూడా ఆ 300 కాదు 200 కూడా మిగిల.
అదే. ఓకే.
50 రూపాయలు కూడా వెళ్తలేదు.